ఈనాడు తిరుప్పావై వ్రతంలో పద్నాలుగవ రోజు మనం జరుపుకుంటున్నాం. పద్నాలుగవ పాశురంలో ప్రవేశిస్తున్నాం. ఇప్పటికీ కొంతమంది గోపికలను, అంటే అనేక విధములైనటువంటి స్థితులలో ఉన్న గోపికలు, ధ్యానావస్థలో ఉన్నటువంటి వాళ్ళు, యతమానావస్థలో ఉన్నవాళ్ళు, ఏకేంద్రియావస్థలో ఉన్నవాళ్ళు, ఇలా విభిన్నమైనటువంటి అవస్థలలో ఉన్నటువంటి భగవంతుణ్ణే నమ్మి భగవంతుణ్ణే మనస్సులో ధ్యానం చేస్తున్నటువంటి వాళ్ళని వాళ్ళ స్థాయిలో సంబోధనలు చేస్తూ అమ్మవారు నిద్ర మేలుకొలుపుతున్నారు. మరి ఒక గోపిక దగ్గరికి వచ్చి నిద్ర లేపుతున్నారు. ఈనాటి పాశురంలో ప్రధానంగా నీ నా అనే రెండు మాటలని వాడుతున్నారు అమ్మవారు. ఈ నీ నా అనేది పోగొట్టుకున్నప్పుడు, రెండింటినీ కలిపినప్పుడు మన అనేది ఏర్పడుతుంది. తెలుగులో ను నీవు అనేది ఎదుటివాని గురించి చెప్పేది, నేను అనేది తనని గురించి చెప్పుకునేది, మన అనేది ఇద్దరిని కలిపి చెప్పుకునేది. పల్లెటూళ్ళల్లో మన అనే పదాన్ని ఎక్కువ వాడుతూ ఉంటారు వాళ్ళు. మీ ఇంటికి దారేది అని అడగరు, అమ్మగారు పదండి మన ఇంటికి తీసుకెళ్తాను అంటారు. అలా ఆ గౌరవాన్ని నిలుపుకునేటువంటి స్థాయి అప్పటి వాళ్ళది. ఆ ఆత్మీయతలో నుంచి ఇవాళ అమ్మవారు నీ నా అని ఎందుకు అంటున్నారు, ఏ కారణం లేకుండా ఇలాంటి సంబోధనలు చేస్తారా అనేది మనకి ప్రశ్న. ఆ ప్రశ్నకి సమాధానం ఈ పాశురంలోనే మనకి లభిస్తుంది. ఇవాళ ఒక గోపిక, ఆ గోపిక ముంగిటిలో ఒక దిగుడు బావి, ఆ దిగుడు బావిలో కలువలు తామరలు రెండు ఉన్నాయి. ఒకటి విచ్చుకుంటే మరొకటి ముడుచుకుంటుంది. అది ప్రకృతి సిద్ధమైనటువంటి విషయం. ఆ అందమైన విషయాన్ని మనస్సులో పెట్టుకుని గోపికల నిద్ర మేలుకొలుపుతున్నారు. ఉంగల్ పుషక్కడై తోட்டத்துவாவிழில் செங்கஜு நீர்வாய் நெகிழிந்து ஆம்பல்வாய் கூம்பின காண் செங்கல் பொடிக்கூரை வெண்பல் தவத்தவர் தங்கள் திருக்கோயில் செங்கிடுவான் போகின்றார். எங்களை முன்னம் எழுப்புவான் வாயு பேசும் நங்காய் எழுந்திராய் நாணாதாய் நவுடையாய் செங்கொடு சக்கரமேந்தும் தடக்கையன் பங்கையக்கணானை பாடேலோரெம்பாவாய். ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. ఉంగల్ పుషక్కడై, ఉంగల్ నీ యొక్క, పుజై కడై తోటత్తు పెరటి తోట. పూర్వకాలంలో ఇళ్ళు చక్కగా శాస్త్రబద్ధంగా ఉండేవి. ఈశాన్యంలో బావి ఉండేది. ఇంకా స్థలం ఉంటే ఒక చిన్న చెరువు లాంటివి కూడా పెట్టుకునేవాళ్ళు. ఇప్పటి భాషలో స్విమ్మింగ్ పూల్స్. అలాగే ఆగ్నేయంలో వంట, మరి నైరుతి గదిలోనేమో పడక గది ఏర్పాటు చేసుకునేవాళ్ళు. ఈశాన్యంలో దేవగది. ఇవన్నీ ఎందుకున్నాయి అంటే మనం సుఖపడటం కోసం. దక్షిణం వైపున పడక గదులుంటే ఇప్పటి వలె అప్పుడు మనకి ఈ విద్యుత్ సౌకర్యం లేదు కనుక చల్లగాలి, ప్రకృతి ఇచ్చిందే గాలి, దక్షిణపు గాలి చల్లగా ఉంటుంది కనుక ఆ చల్లగాలి కోసం ఏర్పాటు చేశారు. అగ్నిస్థలంలో మనం పొయ్యి పెడితే మంట బ్రహ్మాండంగా మండుతుంది. అది సరి అయిన స్థానంలో మండి వంటకి సహకరిస్తుంది కనుక ఆ పదార్థాలు తింటే మనకి ఆరోగ్యం వస్తుంది. అందుకని అలా శాస్త్రం ఏర్పాటు చేశారు. ఈ గోపిక పెరడు అంటే మంచి తోట. ఆ పెరటిలో ఉన్న తోటలో ఒక బావి ఉంది. ఆ బావిలో సెంగళ్ళీర్ ఎర్ర తామర పూలు, తామరలు ఎర్ర తామరలు, తెల్ల తామరలు అని రెండు రకాలు ఉంటాయి. కలువలు మాత్రం ఎరుపు, తెలుపు, నలుపు కూడా ఉంటాయి, నీలంగా ఉంటాయి అని వర్ణిస్తూ ఉంటారు. నెగిసిందు విచ్చుకుంటున్నాయి. ఆ ఆంబల్వాయ్ ఆంబల్ నల్ల కలువలు వాయు ముఖాన్ని కుంబినకాన్ ముడుచుకుపోతున్నాయి. పద్మాలు వికసిస్తున్నాయి, కలువలు ముడుచుకుంటున్నాయి. సంగల్ పొడి జేగురు రాళ్ల పొడితోటి నీళ్ళని కలిపి దానిలో ముంచిన వస్త్రాలు కాషాయ వస్త్రాలు. ఆ వస్త్రాలను ధరించారు. సంగల్ పొడి కూరై ఆ కాషాయంతో తడిపినటువంటి వస్త్రాలను వెణ్పల్ తవత్తవరు ఆ వస్త్రాలను ధరించి తెల్లని పలువరసలు కలిగినటువంటి వాళ్ళు తవత్తవరు సన్యాసులు. అంటే పరంబ్రహ్మనే మనస్సులో నిక్షిప్తం చేసుకున్నటువంటి వాళ్ళు. తంగళ్ తిరుకోయిల్, తంగళ్ వాళ్ళ వాళ్ళ యొక్క తిరుకోయిల్ పవిత్రమైన ఆలయములు. కోయిల్ కాస్త కోవెలగా తెలుగులో మారిపోయింది. కోయిల్ అంటే స్వామి ఉండేటటువంటిది, ఆళ్వార్ అంటే స్థానం. ఆళ్వార్ అనే పదము చాలా గొప్ప మాట ద్రావిడంలో. ఎందుకని అంటే మహాభక్తుల్ని, భక్తుల కంటే కూడా మైమరచిపోయి పరమాత్మనే సర్వాత్మన అంటే భర్తగా కూడా భావించి వాళ్ళని వాళ్ళు ప్రేయసిగా మలచుకున్నటువంటి వాళ్ళను ఆళ్వారులు. అలాంటి ఆళ్వారుల వంటి వాళ్ళు మహానుభావులు వాళ్ళందరూ కూడా శంగిడువాన్ ఆరాధన చేయటం కోసంగా పోహిన్నారు వెళుతున్నారు. తెల్లవారుజాము కాగానే లేచి భగవన్నామం చేసుకుని కుంచకోలలు అంటారు. ఆ తాళాలు వాళ్ళకి మాత్రమే చేతవుతాయి, మనం తీయటానికి రావు. దేవాలయానికి వెళుతున్నారు. ఎంగళై మున్నం నువ్వు ఎంగళై మమ్మల్ని అందరినీ మున్నం ముందుగానే నిద్ర లేపుతాను అని ఏషుప్పువాన్ మేలు కొలపటానికి వాయుపేషం మాట ఇచ్చావు. మీకెందుకు, మీరందరూ హాయిగా నిద్రపోండి, నేను తెల్లవారుజామున లేస్తా, మిమ్మల్ని అందరినీ నిద్ర లేపుతా. మనకెవరైనా అలాంటి భరోసా ఇస్తే పడుకున్న కాసేపు నిశ్చింతగా పడుకుంటాం. మనం ప్రొద్దున లేవాలి అంటే రాత్రంతా లేవాలి అనే ఆలోచనతో నిద్రపోక లేచే సమయానికి నిద్రపోతూ ఉంటాం. అలాంటిది ఎవరైనా పెద్దవాళ్ళు నిద్ర లేపుతారు అంటే ఉన్న వాళ్ళకి నిశ్చింతగా ఉంటుంది. నిన్న నువ్వేం చెప్పావు, మీరందరూ హాయిగా నిద్రపోండి, నేను నిద్ర మిమ్మల్ని మేలుకొలుపుతాను అన్నావు అని ఎంత చక్కగా చెప్పావు, తీయగా మాటలు చెప్పావా. ఏ నాణాదాయ్ నా ఉడయాయ్, నాణాదాయ్ ఓ సిగ్గులేని దానా అన్నారు. నా ఉడయాయ్ ఎంత తీయగా మాట్లాడావు, ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి ఎవరమైనా. అలా మాట నిలకడలేనటువంటి దానా యజుందిరాయ్ నిద్ర లేవవలసినది. శంగొడు చక్కరం శంఖాన్ని చక్రాన్ని ఏందుం ధరించినటువంటి వాడు, తడం కయ్యన్ పొడవైనటువంటి బాహువులు ఆజాను బాహువులు కలిగినవాడు, పంగయక్కణానై పుండరీకాక్షుని పాడే ఏలోరెంబావాయ్ కీర్తించటానికి మా వ్రతంలోకి రావలసినది అని ఈనాటి గోపికను నిద్ర మేలుకొల్పుతున్నారు. గోపికలందరూ ఒక చోటికి వెళ్ళారు, ఒక్కొక్కళ్ళని ఒక్కొక్కళ్ళని నిద్ర లేపుతున్నారు. వ్రతంలో ఉండవలసినటువంటి వాళ్ళు చాలామంది వెళ్ళారు. ముఖ్యమైన వాళ్ళ కోసం కొంతమంది ఆగి కలుపుకుంటున్నారు. నీ పెరటి తోటలో దిగుడు బావి అని మొదలుపెట్టారు. ఆ దిగుడు బావిలో ఏమున్నాయి? కలువలు ఉన్నాయి, తామరలు ఉన్నాయి. మనకి మబ్బు పట్టినా తెల్లవారితే పద్మాలు విచ్చుకుంటాయి తెల్లవారుజామున. ఎప్పుడైతే సూర్యుడు వస్తున్నాడో కలువలు ముడుచుకుపోతాయి, ఎందుకంటే వాడిపోతాయి సుకుమారంగా ఉన్నందువలన. పద్మబంధువు అని సూర్యునికి పేరు. కలువలకి చంద్రుడు రాజు, ఎందుకంటే ఆయన్ని చూస్తే ఇవి ఆనందంతో వికసిస్తాయి కనుక. అలా రెండింటినీ చెప్తున్నారు కనుక కలువలు ముడుచుకుపోవటం అనేది తెల్లవారుజాముకి సూచన, పద్మాలు వికసించటం అనేది తెల్లవారుజాముకి సూచన. అది పూలబావి. ఆ పూలబావిలో చక్కటి సువాసనలు వస్తున్నాయి. ఎందుకని వస్తున్నాయి? ఈ పద్మాలు విచ్చుకుంటున్నాయి కనుక. పువ్వు శాంతం విచ్చుకున్న తర్వాత సువాసన రాదిక, విచ్చుకునేటప్పుడే మంచి వాసన వస్తూ ఉంటుంది. మల్లెలు కానీ జాజులు కానీ సాయంత్రం పూట అవి విచ్చుకుంటూ ఉంటే వచ్చే వాసన మరునాడు ఉండవు. అందుకనే పూలని ఏ రోజు ఆ రోజే స్వామికి సమర్పించాలి. తులసికి మాత్రం ఆ నియమం లేదు. మనకి తులసి దళాలు ఎండిపోయినా వాడుకోవచ్చు. తులసి దళాలు లేకపోతే చిన్న చిన్న పుల్లలున్నా కూడా స్వామికి పుష్పాలుగా సమర్పించవచ్చు. మరి ఎలా తెలుస్తుంది మనకి అంటే, ఈ కాలాన్ని గుర్తించటానికి మాలతి వికసించినందువలన పద్మాలు ముడుచుకుంటున్నందువలన, పక్షులు కిలకిలారావాలు చేయకుండా గూళ్ళల్లో ఉన్నందువలన రాత్రి అయింది అని వర్ణించారు రామాయణంలో ఒక చోట వాల్మీకి మహర్షి. అలాగే ఇక్కడ నీవు నేను నీ నా అనే సంబంధాన్ని పెట్టారు. అసలు అవి రెండు ఉండకూడదు. ఉండకూడిందే నేను నాది, నీవు నీది, ఇది పోవాలి. నేను ఎన్ని అక్షరాలండి? రెండు. నాది రెండు అక్షరాలు. మమ సంస్కృతంలో. అందుకని పురోహితుడు మంత్రాలు చదువుతూ ఏ మంత్రం అంతా చెప్పించాలంటే చాలా సమయం పడుతుందని బాబు మమ అనుకో అంటుంటారు మధ్య మధ్య. సరే మమ అనుకుంటే సంకల్పం అంతా ఆయన చెప్పేస్తూ ఉంటారు. అలా మన పనంతా ఎవరైనా చేసి మనం కేవలం నామమాత్రంగా ఉన్నప్పుడు మనం మమ అనుకోవటమేనండి, నాదేం లేదు అంటూ ఉంటాం. ఈ నాది నేను మమ అనుకోవటం అనేది చాలా భయంకరమైనటువంటిది. మమ నమమ ఇంకో అక్షరం చేర్చమన్నారు. నమమ నాది కాదు, ఎవరిది? పరమాత్మది. నేను నాది అనుకున్నంత వరకు అహంకారం మూడి ఉంటుంది మన చుట్టూ. అహంకారం ఉన్నంతకాలం మనకి జ్ఞానోదయం కాదు, మనం అందరం కూడా అజ్ఞానంలో ఉంటాం. అందుకని దాన్ని విడిచిపెట్టాలి. ద్వ్యక్షరస్తు భవేన్మృత్యు త్రియక్షరో మోక్షదాయక. రెండు అక్షరాలేమో మృత్యు మనని కట్టేస్తుంది, అహంకారం. ఈ అహంకారంతో మమకారం పుడుతుంది. నాది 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 అని ఎన్నాళ్ళున్నా నాదే, దీన్ని వదిలించుకోలేము మనం. రామేశ్వరం పోయినా శనేశ్వరం తప్పలేదు అంటే అక్కడికి పోయినా నీకు ఇంటి ఆలోచన ఉంటే ఏం తప్పుతుంది? నువ్వు ఎక్కడున్నా భగవంతుని ఆలోచిస్తూ ఉంటే మరి కడుపే కైలాసం ఇల్లే వైకుంఠంగా మార్చుకోవచ్చు. ఒక కైలాసానికి పోకర్లా, వైకుంఠానికి పోకర్లా, స్వర్గ నరకాలు రెండు మన చేతిలోనే ఉన్నాయి అన్నాడు మహాకవి. మనం ప్రశాంతంగా ఉంచుకుంటే స్వర్గం అవుతుంది, అశాంతిగా ప్రవర్తిస్తే నరకం అవుతుంది అని చెప్పేశాడు చక్కగా తీర్చిదిద్ది. అయితే ఈ పువ్వులు దేనికి సంకేతాలు అంటే నాడీ చక్రాలకు సంకేతాలు. ఏవి వికసించాలి, ఏవి ముడుచుకోవాలి. జ్ఞానం అనే పుష్పాలు వికసించాలి, అజ్ఞానం అనే పుష్పాలు ముడుచుకుపోవాలి. అలా ఆ రెండింటినీ మనస్సులో పెట్టుకుని ఈ జ్ఞానాన్ని ఇచ్చేవాడు జ్ఞానం వెలుగు, అజ్ఞానం చీకటి కనుక జ్ఞానాన్ని ఇచ్చేటటువంటి వాడు సూర్యుడు కనుక ఆ సూర్యుడు వస్తూ ఉంటే ఈ పుష్పములు జ్ఞాన పుష్పములు వికసిస్తున్నాయి. ఇంద్రియాలు జ్ఞానేంద్రియాలు వికాసాన్ని పొందుతాయి. ఎప్పుడు జ్ఞానేంద్రియాలు వికసించాలి, కర్మేంద్రియాలు సంకోచాన్ని పొందాలి. అవి విజృంఖలంగా ప్రవర్తించినా కష్టం, ఇవి ముడుచుకుపోయినా కష్టం కనుక విషయ సుఖములను వదిలిపెట్టాలి. భగవంతునకు సంబంధించినటువంటి వాటిని ఆచరించాలి అని వైరాగ్యం ఏర్పడాలి. విరాగి అంటారు. విరాగి అంటే విశేషమైన రాగము కలవాడు, పరమాత్మ యందు బాగా భక్తి కలవాడు విరాగి. అసలు ఏ విధమైన రాగం లేని సన్యాసి విరాగి. అంటే సంసారమున రాగం ఉండకూడదు, పరమాత్మ యందు రాగం ఉండాలి. మరి సంసారాన్ని గెలవాలి. భాగవతం ఏం చెప్పింది? నువ్వు సంసారంలో నీ ధర్మాలన్నీ నిర్వహిస్తూ నువ్వు పరమాత్మని పొందరా, అది గొప్ప మార్గం అంది.
ఇది సాధ్యమవుతుందా? ఎందుకు సాధ్యం కాదు? ఇప్పుడు మన వాళ్ళందరూ అంటారు డ్యూటీ డ్యూటీ మైండ్తో చేయాలండి ఏ పనైనా అని. అంటే పని చేసేటప్పుడు పని అందే మనస్సు ఉండాలి. ఇంటికెళ్ళి పని విషయం ఆలోచించకూడదు, పనికి వెళ్ళి ఇంటి విషయం ఆలోచించకూడదు. దేని పని యందు ఏ పని చేస్తుంటే దాని యందే మనస్సుని లగ్నం చేసి చేయమని దాని అర్థం. అలా మనకి లౌకికములైన వాటి యందు మనస్సు లగ్నం చేయటం చేతైతే పరమాత్మ యందు కూడా లగ్నం చేయటం చేతవుతుంది. కనుకనే కామికాని మోక్షగామికాడు అన్నారు. కామము అంటే కోరిక. ఒక వస్తువుని కోరుకోవటం కనుక చేతైతే కొన్నాళ్ళకి అది భగవత్పరం అయిపోతుంది మనస్సు. అప్పుడు భగవంతుని కూడా మనం కోరుకునే స్థాయికి ఎదుగుతాం. ఇప్పుడు ఏదైనా ఊరు వెళితే మా చెల్లెలికి ఈ వస్తువు ఇష్టం, మా అన్నయ్యకి ఈ చొక్కా అంటే ఇష్టమని గుర్తు పెట్టుకుని అక్కడికి వెళ్ళంగానే దేవుని కూడా మర్చిపోయి వస్తువులు కొనుక్కొస్తున్నాం. అలా మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఇంట్లో వాళ్ళని వదిలిపెట్టి మా స్వామికి పూలమాల వేస్తే బాగుంటుంది, ఇలాంటి మందిరం బాగుంటుంది, ఇలాంటి వస్త్రాలు స్వామికి ఎంతో బాగుంటాయి అనే ఆలోచన మనలో కలిగితే అప్పుడు మనం భగవంతుడు మన యందు ఉన్నట్టు లెక్క. మన మనస్సులో వాళ్ళు ఉండబట్టి కదా మనకి వాళ్ళు గుర్తొస్తున్నారు అక్కడికి వెళ్ళినప్పుడు. మనం అక్కడికి వెళ్ళి వీళ్ళని తలుచుకునే బదులు ఇక్కడే ఉండి పరమాత్మను తలుచుకుందాం. అందుకని గుళ్ళోకి వెళ్ళి ఇంటి విషయం ఆలోచించుకునే వాళ్ళకంటే ఇంట్లోనే ఉండి పరమాత్మని గురించి ఆలోచించే వాళ్ళకి తొందరగా మోక్షం వస్తుంది. అంటే వీళ్ళు ఇక్కడ కూర్చుని వీళ్ళు ఈ పాటి గుడికి వెళ్ళి ఉంటారు, అయ్యో నేను వెళ్ళలేకపోయానే, వాళ్ళు పురాణం వింటున్నారు కాబోలు, దైవ దర్శనం అయింది కాబోలు అని ఆ తిరుపతి వెళ్ళిన వాళ్ళ గురించి ఇంట్లో వాళ్ళు అనుకుంటారు. తిరుపతి వెళ్ళిన వాళ్ళు అయ్యో ఇంట్లో తాళం వేశారో లేదో, పాలు పొంగబెట్టారేమో అని ఇదే చింతలో ఉంటారు. అలా ఉండకూడదు. ఇక్కడ ఉన్నప్పుడు ఇక్కడ పని, అక్కడ ఉన్నప్పుడు అక్కడ పని చేయాలి. అలా జ్ఞానం విడమరిచి చెబుతుంది కనుక సూర్యోదయం అజ్ఞానం అనే చీకటిని పోగొడుతుంది. విచ్చుకునే పద్మాలన్నీ మనలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి శక్తి కేంద్రములు. అందుకని నీ నా అనే భేదాన్ని విడిచిపెట్టాలి. పరమాత్మ అందరివాడు అనేటటువంటి లక్షణాన్ని పొందాలి. సెంగల్ పొడికూరై సన్యాసులు వెళుతున్నారు. ఈ సన్యాసులు నిజం సన్యాసులా దొంగ సన్యాసులా? అన్నిటికంటే సులభమైంది సన్యాసం పుచ్చుకోవటం. ఇంక మన జోలికి ఎవరు రారు కదా అని. సన్యాసుల్ని బ్రహ్మచారుల్ని ఎవరు అడ్డ పెట్టకూడదు అని శాస్త్రం చెప్పింది. అందుకని పూర్వకాలంలో బ్రహ్మచారి వేషంలో కూడా మనకి గూఢచారుల్ని పంపించేవాళ్ళు. వీడు బ్రహ్మచారి కనుక ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు, ఏ విషయమైనా పట్టుకురావచ్చు అని మనకి సాక్ష్యాలు ప్రమాణాలు కూడా ఉన్నాయి. ఈ సన్యాసులు నిజమైనటువంటి సన్యాసులు తెల్లని పలు వరుసగా ఉన్నాయి అని వర్ణిస్తున్నారు. ఏమండి పళ్ళు తెల్లగా ఉంటాయి నల్లగా ఉంటాయి మనకి అది అవసరమా? ఇక్కడ ఎందుకని చెప్తున్నారు అంటే వీళ్ళు పగరు కాషాయం కట్టుకుని రాత్రిపూట చక్కగా తాంబూలాదులు వేసుకుని విలాసవంతమైన జీవితం గడపలేదు అని వాళ్ళ పలువరుస సాక్ష్యం చెప్తున్నది.
ఆరోగ్యానికి కూడా సంకేతం అందమైన పలువరస. కాలేయంలో ఏమైనా దోషాలున్నా కూడా పళ్ళల్లో తెల్లదనం తగ్గిపోతుంది అని ఆయుర్వేదం చెప్తున్నది. ఇప్పటి వాళ్ళు సరే కాల్షియం తగ్గినందువల్ల పళ్ళు ఊడిపోతాయి అని చెప్తున్నారు. ఏదైనా జఠరాగ్నిలో మార్పుని సూచించేది మన శరీరం, ముఖం, శరీరంలో ఉన్న అవయవాలు. కాషాయాన్ని కట్టుకున్నారు. ఈ కాషాయాన్ని కట్టుకుని ఆలయాలకు వెళుతున్నారు. కుంచకోలని తీస్తున్నారు. వీళ్ళందరూ మఠాధిపతులు. ఈ మఠాధిపతులు సన్యాసులు అంటే నిజమైనటువంటి సన్యాసులకి అసలు మనకి ధనంతో పని లేదు. వాళ్ళు చక్కగా పర్ణశాల వేసుకుని అడవిలోనైనా ఉండగలరు. మరి వీళ్ళందరూ ఎందుకనండి భిక్ష చేస్తున్నారు? ఇప్పుడు గురువుగారు వస్తున్నారు అంటే పాత కట్నం సమర్పించాలి, ఆ కట్నాన్ని బట్టే వస్తారు గురువుగారు అని పక్కన ఉన్నవాడు చెప్తూ ఉంటారు. దేనికోసం అంటే వాళ్ళని ఆశ్రయించి ఉన్నటువంటి విద్యార్థుల కోసం. మాఠా ఆపత్యం యతి కుర్యాత్, యతి మఠానికి అధిపతిగా ఉండాలి. విష్ణు పూజ అభివృద్ధయే, ఇలా ధనాన్ని సంపాదించి స్వామికి సేవ చేసి ఆ ప్రసాదాన్ని అందరికీ పంచి ఏదో ఒక ఆకర్షణతోటి పది మందికి భగవంతుని సంబంధించిన విషయాలు చెప్పటం అసలు వాళ్ళు చేయాల్సిన పని. ఇంకా సన్యాసి సన్యాసి రాసుకుంటే, జోగి జోగి రాసుకుంటే బూడిద రాలిందని వాళ్ళ దగ్గర ఇంకేముంది రాలటానికి? ఇద్దరు తగిలితే ఒంటికున్నటువంటి భస్మం నేల మీద పడుతుంది. అలా కాకుండా వీళ్ళందరూ కూడా దేనికి సంకేతంగా ఉండాలి అంటే భగవత్ ప్రచారం చేయాలి. ప్రచారం చేయాలంటే వినేవాడికి ఓపిక ఉండాలి, చెప్పేవాడు చెప్తున్నా. అందుకని వాడికి అంత ప్రసాదం పెట్టాలి. ప్రసాదం పెట్టాలంటే వండేవాళ్ళు కావాలి. మనకి సంస్కృతంలో చిన్న న్యాయం ఉంది చమత్కారంగా. కౌపీన సం కౌపీన సంరక్షణార్థం ఇయం పటార అయం పటాటోపహ అన్నాడు. గోచి కోసంగా ఇంత తాపత్రయంట. ఓ గోచిని ఎలుక కొరికేస్తున్నది. అమ్మో ఎలుక కొరుకుతున్నది, ఎలుకలు రాకుండా ఉండాలి అంటే పిల్లిని పెంచాలనుకున్నాడు. పిల్లిని తెచ్చి కట్టేశాడు. అయ్యో పాపం పిల్లి నా వైపు చూస్తున్నది, బక్క చిక్కిపోయింది, దీనికి పాలు కావాలి అని ఒక ఆవుని తెచ్చాడు. ఆవు పాలు పితకటానికి ఒక పశువుల కాపరిని తీసుకొచ్చాడు. దానికోసంగా గడ్డి, దానికోసం ఒక పాక, ఇదంతా దేనికండి అన్నారు. ఏం చెప్పనండి, కౌపీనం కోసం అన్నాడు. ఇలా ఉండకూడదు. ఎలా ఉండాలి మరి? వచ్చిన వాళ్ళకి అన్నం పెట్టేటట్టు ఉండాలి. ఆ అన్నం పెట్టడం కోసంగా భిక్షను స్వీకరించాలి సన్యాసులు. భిక్ష అనే పదంతో మనలాగా అన్నీ వాళ్ళు తినకూడదు. వాళ్ళకి ఆంతరంగికులు ఏకాంగులు ఉంటారు. వాళ్ళు పెట్టింది ఒక కబళ ప్రమాణంగా స్వీకరించాలి. కబళం అంటే ఇంత అంత అని కాదు, మన చేయి పట్టినంతే. వాళ్ళకి అదే అమృతం వల్లే పని చేస్తుంది కనుక మితి మీరి తినరు వాళ్ళు. అమితంగా తినకూడదు, పరిమితంగా తినాలి. అది ఆరోగ్యంగా ఉంటుంది. అది ఆ అన్నం అమృతం అవుతుంది. మితం మీరి మెక్కితే అదే విషంగా పరిణమిస్తుంది. దాన్ని న్యాసము అంటారు. ఆ న్యాసం బాగా కలిగిన వాళ్ళు సన్యాసులు. ఎంగళై మున్నం యశుప్పువాన్ వాయుపేశం. నువ్వు ముందుగా మాట ఇచ్చావు. మాట ఇచ్చిన వాళ్ళు మాట నిలబెట్టుకోవాలి. రామచంద్రుడు ఏం చెప్పాడు? రాముడికి రెండు నాలుకలు లేవు, రెండు మాటలు లేవు, ఒక్కటే మాట అన్నాడు. ఒకటే మాట, ఒకటే బాణం రామునికి. అలా ఉండాలి. మరి నీకు రామాయణం తెలుసు కదా, నీకు రామాయణం తెలిసి కూడా ఇలా ఎందుకు ప్రవర్తిస్తున్నావు?
నానాదాయ్ హ్రీ అంటే సంస్కృతంలో సిగ్గు, తెలుగులో అర్థం. సిగ్గు లేనిదానా. సిగ్గంటే ఏమిటి అసలు? చెయ్యకూడని పని చెయ్యటానికి సిగ్గు అని అర్థం. అంటే చెయ్యకూడని పని చేస్తే కదా మనం సిగ్గుపడటానికి. అందుకని ఆవిడ చెయ్యకూడని పని ఏమీ చేయలేదు, భగవంతున్నే ధ్యానం చేస్తున్నది కనుక హాయిగా పడుకుని ఉంది. వీళ్ళు ఇంత మాట అంటే ఎత్తి పొడుపుకైనా లేస్తుంది అనుకున్నారు. ఆవిడ నిద్ర పోతే కదా నిద్ర లేవటానికి. మరి ఇలా ఎత్తి పడవచ్చునా? ఇది తప్పు కాదా? అంటే మన పని సాధించటం కోసం ఒక్కొక్కప్పుడు అవసరమైతే ఇలా కూడా ప్రవర్తించవచ్చు. సీతమ్మ అంతటిది రాముణ్ణి ఒక సమయంలో అధిక్షేపించింది. లక్ష్మణుడు ఒక రకంగా దశరథుణ్ణి తిట్టాడు. సీతమ్మ వనవాసానికి వద్దన్నాడు రామచంద్రమూర్తి. వద్దంటంలో ఏంటి, ఆవిడ కష్టాలు పడలేదు, అంతఃపురంలో అల్లారుముద్దుగా పెరిగింది, అంతఃపురంలో ఎండ కన్నెరగకుండా ఉన్నటువంటిది, అక్కడ రాళ్ళు తుప్పలు ముళ్ళు ఉంటాయి, కష్టపడిపోతుంది, వద్దు అంటే ఆవిడ అప్పుడు ఒక చురుక వేసింది రామచంద్రమూర్తికి. ఏమయ్యా ఎంత పొరపాటు అయిపోయింది రామచంద్ర, మా నాన్నకి తెలియక నీకు ఇచ్చాడు, స్త్రీయం పురుష విగ్రహం, ఏదో మగాడి రూపంలో ఉన్న ఆడదానివని నాకు ఇప్పుడు అర్థమైంది అని. అప్పుడు రామచంద్రుడికి కొరడా పెట్టి కొట్టినట్టు అనిపించింది. అయితే బయలుదేరమన్నాడు. అంటే రామచంద్రుడు అసమర్థుడు కాడు, భార్యని రక్షించుకోలేని వాడు అంతకంటే కాడు. కానీ ఈ మాట అంటే ఏ పురుషుడు తట్టుకోలేడు. సీతమ్మ ఈ మాట అంటంలో కాంతర్యం ఆంతర్యం ఏమిటంటే రాముణ్ణి విడిచి ఉండలేక ఎలాగైనా వెళ్ళాలి అని రాముణ్ణి రెచ్చగొట్టడం తప్ప రాముణ్ణి నిందించటం కాదు. ఆమెకు తెలియదు ఆ పరాత్పరుడని. కాకపోతే ఆ ఆవేదన విడిచిపెట్టి ఉండలేనటువంటి బాధని తట్టుకోలేక అంత మాట అన్నది. అంత మాట అని తాను వెళ్ళకపోతే రావణ వధ జరగదు కనుక రాముడు కూడా ఈ ఆంతర్యాన్ని గ్రహించి వెంట పెట్టుకుని తీసుకుని వెళ్ళాడు. ఇది భగవదపచారం, భాగవతాపచారం అని స్వామి దగ్గర రోజు దండం పెడతాం. ఇది భగవదపచారం అయితే భాగవతాపచారం ఇంకొకటి ఇంకొక సందర్భంలో చేసింది. ఆ సందర్భం వచ్చినప్పుడు ఆ భాగవతాపచారాన్ని మనం స్మరించుకుందాం. శంగొడు చక్కరమేందున్ తడక్కయ్యన్, శంఖాన్ని చక్రాన్ని ధరించినటువంటి వాడు. పంగ ఎక్కన్న అనే శంఖ చక్రాలను ప్రత్యేకించి ఇందులో కీర్తిస్తున్నారు స్వామి ఆయుధాలు. శంఖము చక్రము. ఎక్కడికైనా వెళ్ళి పని చేసుకొస్తుంది, స్వాతంత్ర్యం ఉన్నది చక్రం. స్వామి చెబితే చాలు వెళ్ళిపోతుంది. స్వామిని విడిచిపెట్టి బ్రతకగలదు. శంఖం విడిచిపెట్టి బ్రతకలేదు. శంఖం పరతంత్రానికి చిన్న గుర్తు. ఇవాళ మనకు ఎవరైనా మన మీద పెత్తనం చేస్తే ఏంటోనండి మా ఇంట్లో కూడా నాకు స్వేచ్ఛ లేదు, స్వాతంత్ర్యం లేదు అని ఎంతో బాధపడుతున్నాం. పరమాత్మకే స్వాతంత్ర్యం లేదు. భక్తులు ఎలా చెబితే అలా మసలుకుంటూ ఉంటాడు ఆ స్వామి. మరి స్వామికే లేని స్వాతంత్ర్యం మనకెందుకు? మనం కూడా స్వామికి పరతంత్రులమై ఉండాలి. ఆ శంఖాన్ని చూసి నేర్చుకోవాలి. ఆయన ఊదితేనే అది పలుకుతుంది, లేకపోతే పలకదు. అయితే శంఖానికి చక్రానికి తేడా ఏమిటి అంటే, స్వామి ఆదేశంతో సుదర్శనం ఎక్కడికైనా వెళుతుంది, ఎటువంటి రాక్షస సంహారైనా చే చేయగలుగుతుంది. శంఖము ఉన్న చోటు నుండే పనిచేసి పెడుతుందండి, మనం వెళ్ళక్కర్లేక. మనం వెళ్ళలేని స్థితిలో, ఎవరిని పంపలేని స్థితిలో మనం శంఖానికి మొరపెట్టుకుంటే ఉన్న చోట ఉండి శత్రు సంహారం చేయగలిగిన శక్తి శంఖానికి ఉంది. ఎక్కడైనా నిరూపణ ఉందా? నిరూపణ ఉంది. కురుక్షేత్ర మహాసంగ్రామానికి ముందు అర్జునుడు శ్రీకృష్ణుడు శంఖాలను పూరించారు ఒక్కసారిగా. పాంచజన్య ధ్వని ఏం చేసింది? ఈ ధ్వని వెళ్ళి కౌరవుల గుండెలు బద్దలు చేసింది. ఇంకేముంది, హార్ట్ అటాక్ వచ్చేసింది, మాసు వాళ్ళందరూ పోయారు. పోయిన వాళ్ళని చంపినట్టుగా మనకి కనపడేటట్టు అర్జునుడి చేత చంపించాడు కృష్ణ పరమాత్మ. ఆ విషయాన్ని అర్జునుడు గ్రహించలేకపోతే మయైవైతే నికతాపూర్వమేవ, వీళ్ళందరూ ఎప్పుడో చచ్చిపోయారు నా చేతిలో, నువ్వు ఊరికే నిమిత్తంగా ఉండరా బాబు అని నిమిత్తంగా ఉంచి బాణాలు వేయించి కీర్తినంతా అర్జునుడికి కట్టబెట్టారు. స్వామి అలా మనని రక్షిస్తూ ఉంటాడు. తానే పనిచేసి మనం చేసినట్టు లోకానికి మెప్పు తెప్పిస్తూ ఉంటాడు. అందమైనటువంటి చేతులు కలిగినవాడు. శంఖం ప్రణవానికి సూచకం, సుదర్శనం మంచిని చూపించటానికి, దాని పేరే సుదర్శనం, మంచిని చూపించేది. ఇదేమో ప్రణవం. ప్రణవం అంటే ఓంకారం. ఓంకారం లేకుండా మనం ఏ మంత్రం చేసినా తల లేని శరీరంలాగా నిష్ప్రయోజనం అయిపోతుంది. కాళ్ళు పోతే బతుకుతారు, చేతులు పోతే బతుకుతారు, కానీ తలకాయ తీసేస్తే బతికిన వాళ్ళు ఎక్కడా లేరు. అందుకని మంత్రంలో ఓ అచ్చో హల్లో పొరపాటును మింగేసినా ఇబ్బంది ఉన్నది, కానీ ఓంకారం తప్పనిసరిగా ఉండాలి. ఆ ప్రణవము ధనుస్సు, జ్ఞానము, ఆ జ్ఞానాన్ని ఇచ్చేటటువంటిది కనుక ఆ జ్ఞానాన్ని ఇచ్చేటటువంటి శంఖాన్ని, మరి మంచిని చూపించేటటువంటి చక్రాన్ని ధరించినటువంటి స్వామిని కీర్తనం చేయాలి అని ఈనాటి పాశురంలో అమ్మవారు ఆ గోపికను ఉద్దేశించి పలికిన పలుకులు గోపికకు కాదు, మన కోసం. పరమాత్మను మనం ఎలా సేవించాలి, ఎలా మనం నడుచుకోవాలి, నాది నేను అనే వాటిని వదిలిపెట్టాలి కనుక అహంకార మమకారాలను విడిచిపెట్టండి, భగవంతునకు అధీనులము అనేటటువంటి పారతంత్ర్యాన్ని మీరు పొందండి. స్వామి శంఖచక్రములు ధరించిన స్వామిని కనుక మనం కొలిచినట్లయితే మనకి ఏ విధమైనటువంటి కష్టాలు రావు అనేటటువంటి విశ్వాసాన్ని పొందమని అమ్మవారు మనకి సూచించారు. పంగయ్య కన్నానై పుండరీకాక్షుడు. పుండరీకాక్ష అనే నామం చాలా గొప్ప నామం. సంధ్యావందనానికి స్నానం చేసి కూర్చున్నా ఉద్ధరణితో నీళ్లు తీసుకుని మూడుసార్లు పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః అనుకుంటారు. ఎందుకని? అపవిత్రుడైనా సపవిత్రుడైనా ఏ అవస్థలో ఉన్నవాడైనా పుండరీకాక్ష అనుకుంటే చాలు పవిత్రుడవుతాడు. అనంగానే ప పవిత్రుడు అవుతావా? మనం టీవీ చూస్తూ కూర్చుని పుండరీకాక్ష పుండరీకాక్ష అనుకోమని కాదు. పుండరీకాక్షుని నామంతో పాటు పుండరీకాక్షుని దర్శించగలిగితే మనస్సులో పవిత్రత మనకు ఏర్పడుతుంది. అలా పరమ పవిత్రతను అందించే పుండరీకాక్ష నామంతో స్వామిని సంబోధించారు కనుక మనలో ఉన్నటువంటి దోషాలను తొలగించి మనల్ని పవిత్రుల్ని చేస్తూ స్వామి యొక్క అభయాన్ని మనకి అందించేటటువంటి గొప్ప పాశురం ఈనాటి పాశురం. శ్రీమత్యై విష్ణు చిత్తారియ మనోనందన హేతవే నందనందన సుందరియై గోదాయై నిత్యమంగళం.